ఏపీలో రెడ్ క్రాస్ కమిటీ చైర్మన్ పదవికి పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు నెల్లూరు డిఆర్ ఉత్తమ్ హోటల్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తన రాజకీయ ఎదుగుదలను ఓర్వలేని మంత్రి పొంగూరు నారాయణ రెడ్ క్రాస్ లో రాజకీయ కుట్రాలను విమర్శించారు రెడ్ క్రాస్ గురించి రాజకీయాలు చేసేవారు ఒక్క రూపాయి డొనేట్ చేశారా అంటూ ప్రశ్నించారు కోవిడ్ సమయంలో అందరూ ఇళ్లలో పాడుకుని ఉంటే మేము సేవ చేశాం ఎంతోమంది చనిపోతే ప్రాణాలకు తెగించి మా చేతులతో మోసామన్నారు మంత్రి నారాయణ దిగజారుడు రాజకీయాలు మానుకోవాలని హితో పలికారు వేలాది మందికి నెల్లూరు రెడ్ క్రాస్ క్యాన్సర్ హాస్పిటల్ ఉచితంగా సేవలు అందిస్తోందని నారాయణ ప్రైవేట్ క్యాన్సర్ హాస్పిటల్ ఏర్పాటు చేసేందుకు రకరకాలుగా ప్రయత్నిస్తూ తమపై కుట్ల రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు నెల్లూరు రెడ్ క్రాస్ కి రాష్ట్రంలో దేశంలో ఒక మంచి పేరుని తీసుకురావడం మీ అందరి కోఆపరేషన్ వల్ల ప్రధానంగా నెల్లూరు ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ మీడియా కానీ అందరూ కూడా దానికి సహకరించినారు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అయితే గడిచిన కొంతకాలంగా దీని మీద కొన్ని వార్తలు వస్తా ఉన్నాయి దానికి సంబంధించినటువంటి పూర్తి వాస్తవాలని మీ దృష్టికి తీసుకురావాలన్న ఒక లక్ష్యంతో ఈరోజు నేను ముందుకు రావడం జరిగింది ప్రధానంగా డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన స్టేట్ నుంచి ఒక లెటర్ వచ్చింది అది మీ అందరికి కూడా సర్క్యులేట్ అవుతా ఉంది అదేవిధంగా ఈ రోజు మార్నింగ్ కలెక్టర్ గారు రేపు మార్నింగ్ ఆయన ఒక మేనేజింగ్ కమిటీ మీటింగ్ ని పెడుతున్నట్టుగా మా అందరికి కూడా నోటీసులు ఇవ్వడం ఈరోజు మార్నింగ్ వచ్చింది సో దీనికి సంబంధించినటువంటి పూర్వాపరాలని ఏం జరుగుతూ ఉంది నెల్లూరు నెట్ క్రాస్ సంబంధించి ఇక్కడ ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో నేను మీకు మీ దృష్టి కొన్ని తీసుకొని వస్తాను ప్రధానంగా మంత్రి నారాయణ గారిని నెల్లూరు ప్రజలు డెబ్బై వేల మెజార్టీతో గెలిపించారు మంచి మెజార్టీ ఇచ్చారు దానికి కారణం ఏంటంటే ఆయన అందరికి అందుబాటులో ఉంటాడు పేద ప్రజలందరికీ సహాయం చేస్తాడు చెప్పిన మాట మీద ఉంటాడు ఇక్కడ నెల్లూరుకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏవైతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతా ఉన్నాయో వాటిని ఇచ్చంతో పాటు కొత్తగా ఆయన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ని కానీ వాటర్ సిస్టమ్ కానీ ఇంకా మిగిలిపోయినటువంటి ఫ్లైఓవర్స్ కానీ బ్రిడ్జ్లు కానీ వీటన్నింటినీ కూడా ఆయన డెవలప్ చేసి నెల్లూరుకి ఒక మంచి పేరుని తీసుకొని వస్తారని అందరూ ఆశించాం కానీ అందరూ కూడా ఆరు నెలలని చూస్తా ఉన్నారు నెల్లూరు ప్రజలు ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారో ఆయన ఏకపక్ష ధోరణి ఎవరిని పట్టించుకోకుండా ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు బాధపడతా ఉన్నారు ఇందుగా మనం డెబ్బై వేల మెజార్టీ ఆయనకి ఇచ్చింది అని సో నేను ఇక్కడ రెండు పాయింట్స్ ని అక్కడ ఇక్కడ చెప్తా ఉన్నాను సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి వాస్తవాలు నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను నారాయణ గారికి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఆ ఇన్స్టిట్యూషన్స్ కు సంబంధించి ఆయన ఏ విధంగా వెళ్లారో అందరికీ తెలుసు సో ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ని ఇబ్బంది పెట్టడం కానీ చాలా మందిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చాలా కొంతమందికి కూడా తెలుసు అయితే ఇప్పుడు ఆయన రెడ్ క్రాస్ సంబంధించి ఆయన ఇన్వాల్వ్ కావడం అని అన్నది ఏ విధంగా ఎందుకు ఇన్వాల్వ్ అయినాడు అనే విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను నారాయణ గారికి నేను పొలిటికల్గా నేను ఒక పార్టీలో ఆయన ఒక పార్టీలో ఉన్నారు సో నా మీద ఆయనకి కొంత కోపం గాని లేకపోతే నా ఎదుగు ఎదుగుదలని ఆయన సహించలేకపోవడం గా ఉండొచ్చు నేను దానికి సిద్ధపడే వచ్చినాను పాలిటిక్స్ చేస్తాను ఒక మంచితనంతో ప్రజలందరికీ దగ్గరకు ఉండాలా ఏదైతే మనం మాట చెప్తామో వాటన్నింటినీ కూడా ప్రతిపక్షంలోనైనా కూడా ఒక నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను తప్పకుండా కూడా నడుస్తాను సో దాంట్లో ఏదైనా ఆయనకు పొలిటికల్ ఇష్యూస్ ఉంటే నా మీద బాధ ఉంటే నేను దానికి బాధపడ్డాను కానీ రెడ్ క్రాస్ లాంటి వాటి వాటిల్లో ఆయన ఇన్వాల్వ్ కావడం సో రెడ్ క్రాస్ గురించి మొత్తం పదమూడు ప్రాజెక్ట్ రెడ్ క్రాస్ లో ఉన్నాయి ఒకటి క్యాన్సర్ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ స్పాస్టిక్ సెంటర్ ఇలా మొత్తం థర్టీన్ ప్రాజెక్ట్స్ మేజర్ ప్రాజెక్ట్స్ ని మన నెల్లూరు రెడ్ క్రాస్ రన్ చేస్తా ఉంది అయితే ఇక్కడ నేను మీ కొన్ని వాస్తవాలను మీ దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను నారాయణ గారికి మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఉంది మీ అందరికీ తెలుసు దాంట్లో ఒక నెల రోజుల లోపల ఆయన క్యాన్సర్ హాస్పిటల్ ని ఆయన మెడికల్ కాలేజీ హాస్పిటల్లో ప్రారంభించడానికి సిద్ధపడతా ఉన్నాడు దీనికి సంబంధించి క్యాన్సర్ హాస్పిటల్ అంటే మూడు డిపార్ట్మెంట్స్ ఉండాలి ఒకటి రేడియేషన్ ఆంకాలజీ మెడికల్ ఆంకాలజీ సర్జికల్ ఆంకాలజీ ఈ మూడు డిపార్ట్మెంట్స్ ఉంటేనే ఏ క్యాన్సర్ పేషెంట్ ఏ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ అయినా కూడా క్యాన్సర్ కు సంబంధించి ఆరోగ్యశ్రీ క్లైమ్ అవుతుంది అయితే ఆయన క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ ని ప్రారంభించేటప్పుడు రేడియేషన్ ఆంకాలజీని ప్రారంభించడం ఆయనకు సాధ్యం కాదు ఇప్పుడల్లా వన్ ఇయర్ పడుతుంది బంకర్ కట్టాలా దానికి సంబంధించి లెనాయక్ మిషన్ తీసుకొని రావాలా వన్ ఇయర్ పాటు దానికి సమయం పట్టేదానికి అవకాశం ఉంది ఆయన మెడికల్ ఆంకాలజీ సర్జికల్ ఆంకాలజీ ఈ రెండింటిని ప్రారంభించాలని రేడియేషన్ ఆంకాలజీకి కి సంబంధించి ఆయన ఇప్పుడు బంకర్ ని కట్టే పరిస్థితిలో వన్ ఇయర్ దాకా లేడు కాబట్టి నాకు ఒక నెల రోజుల క్రితం నేను వాస్తవాలు చెప్తా ఉన్నాను ఒక నెల రోజుల క్రితం నాకు వాళ్ళ ప్రిన్సిపల్ ఫోన్ చేశాడు చేసి సార్ మేము ఇట్లా క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ పెట్టాలనుకుంటున్నాము మేము రేడియేషన్ ఆంకాలజీని స్టార్ట్ చేయడం సాధ్యం కాదు కాబట్టి ఆరోగ్యశ్రీ రావడం ఇబ్బంది అవుతుంది మీ క్యాన్సర్ హాస్పిటల్ తో మాకు ఎంఓయు కావాలా అని అడిగారు అంటే మేము రేడియేషన్ ఆంకాలజీకి సంబంధించి ఆ నారాయణ కాలేజీ వాళ్ళతో మేము ఒక ఎంఓయుని ఇవ్వాలా అని నేను మా వాళ్ళతో మాట్లాడతానని చెప్పాను మా వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పారు నారాయణ వాళ్ళ చేతిలో పోతే వాళ్ళు పెట్టుకొని పెట్టుకుని ని ఇబ్బంది పెట్టి హాస్పిటల్ లేకుండా చేసేదానికి కూడా అవకాశం ఉంటుంది అని వాస్తవం నాకు తెలుసు ఆ విషయం సో నేను తర్వాత నేను రెస్పాండ్ కాలేదు వాళ్ళకి ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే నేరుగా క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నటువంటి మెడికల్ సూపరింటెండెంట్ కి సిఎంఓ అని వాళ్ళిద్దరిని కలిసి ఎంఓయూ కావాలని చెప్పి వాళ్ళని అడగడం జరిగింది వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే మేనేజింగ్ కమిటీ ఏదైతే డెసిషన్ తీసుకుంటుందో మేము దాన్ని ఫాలో అవుతామే కానీ మేము తీసుకోలేమని చెప్పారు ఆ వెంటనే వాళ్ళకి అర్థమైంది ఈ పరిస్థితుల్లో వాళ్ళు క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్ నుంచి ఎంఓఏ తీసుకోవడం సాధ్యం కాదు అని అనేది వాళ్ళకి అర్థమైంది వెంటనే వాళ్ళ ఓఎస్డి ఆయన పేరు నాకు తెలుసు కానీ నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు మా మేనేజింగ్ కమిటీ మెంబర్స్ లో ఫోన్ చేసి మీ చైర్మన్ అని తొలగించడానికి స్కోప్ ఉందా నారాయణ గారు కనుక్కోమన్నారు ఏ విధంగా మీ చైర్మన్ తొలగించవచ్చు అని అడిగారు ఆయన చెప్పారు ఇది ఎలక్టెడ్ బాడీ దీని నుంచి మనం తొలగించడం సాధ్యం కాదని మా మెంబర్స్ కొంతమంది ఆయన చెప్పారు అయితే మొత్తం మేనేజింగ్ కమిటీని డిజాల్వ్ చేసే అవకాశం ఉందా అని అడిగితే అది కూడా ఎలక్టెడ్ బాడీ కాబట్టి మీకు సాధ్యం కాదని ఆయన చెప్పారు ఆయన తిరిగి ఆయన నారాయణ గారికి చెప్పారని చెప్పి నాకు విషయం కూడా చెప్పారు అంటే అలా సాధ్యం కాదంట ఆ వెంటనే మా మెంబర్స్ పిలిపించి వాళ్ళందరినీ కూడా బెదిరింపు ధోరణితో మీరు చైర్మన్ నేను చెప్పేటప్పుడు వాస్తవాలు మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు నేను మీతో పాటు ఉండేవాడిని మీతో పాటు నడిచేవాడిని ఎప్పుడు కూడా ఏ ఒక్క విషయంలో కూడా నేను చిన్న మాట కూడా నేను తప్పు చెప్పట్లేదు అందరిని పిలిచి కూడా బెదిరిస్తూ వాళ్ళని మీ చైర్మన్ అని కనుక మీరు తీసేయకపోతే మొత్తం ఎంక్వైరీ చేయించి మొత్తం మేనేజింగ్ కమిటీనే రద్దు చేయించే పరిస్థితి తీసుకొని వస్తాం ప్రభుత్వం మా దగ్గర ఉంది అధికారం ఉంది అది తెలుసుకొని మీరు ఏదో ఒకటి ఆలోచించుకోండి అని చెప్పారు వాళ్ళు నా దగ్గర